Friends, welcome to my YouTube channel Anusha Info Centre. So friends, ఈ వీడియోలో మనం ఈ మధ్య చాలామంది చేతిలో అమౌంట్ లేకపోతే క్రెడిట్ కార్డ్స్ ద్వారా Rent Payment చేసి, సో ఈ క్రెడిట్ కార్డ్ మనీని క్యాష్గా మార్చుకొని అవసరానికి ఉపయోగించుకొని మళ్ళీ మనం ఆన్ టైం పే చేస్తూ ఉంటాము. అయితే ఈ మధ్య ఎక్కువగా ఉపయోగించే యాప్స్ అయిన హౌసింగ్ యాప్లోను మరియు క్రెడిట్ యాప్లోను Rent Payment నిలిపివేయడం జరిగిందనమాట. ఇలాంటి తరుణంలో క్రెడిట్ కార్డ్స్ ఉపయోగించుకొని మన అవసరాలకు ఎలా మనీ ఉపయోగించుకోవాలి, ఎలా క్యాష్గా మార్చుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. మొట్టమొదటిగా మీరు హౌసింగ్ యాప్లో లేదా క్రెడిట్ యాప్లో రెంట్గా ట్రై చేయండి. Rent Payment ఎలాగూ సక్సెస్ అవ్వదు కాబట్టి ఈ క్రెడిట్ యాప్లోనే మనకు ఎడ్యుకేషన్ ఫీ సెక్షన్ అనేది ఒకటి ఉంటుంది. సో నేను స్క్రీన్ ద్వారా చూపిస్తాను, మీరు ఒకసారి ట్రై చేయండి. సో ఎడ్యుకేషన్ ఫీ దాంట్లోకి వెళ్ళేసి మీకు సంబంధించిన యూపీఐడి లేదా బ్యాంక్ అకౌంట్స్ ద్వారా మీరు ఆ పేమెంట్ అయితే చేసుకోవచ్చు. ఒకసారి నేను ప్రూఫ్ ద్వారా చూపించడం కూడా జరుగుతుంది. సో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.